Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా కావ్య అయితే ఎంత చెప్పినా రాజ్ అస్సలు వినిపించుకోడు. చూడు, నువ్వు ఏం చెప్పాలనుకున్నా నేను వినను. నువ్వు ఎలాంటి సాక్ష్యాలు చూపించినా నేను నమ్మను. నువ్వసలు ఈ దుగ్గిరాల ఇంటికి కోడలిగానే సరిపోవు. అసలు నువ్వు నా భార్య స్థానంలో ఏ మాత్రం కూడా ఉండడానికి వీల్లేదు. వెళ్ళిపో, వెళ్ళిపో నా కళ్ళ ముందు నుంచి అని చెప్పి గట్టిగా అరుస్తాడు. అలా అరవడంతో కావ్య ఒక్కసారిగా కళ్ళ నీళ్లు పెట్టుకుని, అంటే నన్ను నన్ను ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటున్నారు అంతే కదా? సరే, మీ ఇష్టపూర్వకంగానే వెళ్ళిపోతాను, వెళ్ళిపోతానండి అని చెప్పి కావ్య ఇక చాలా నిస్సహాయంగా తల కిందకి దించుకుంటుంది. ఇంతలో సుభాష్, నాన్న రాజ్, ఏం చేస్తున్నావురా? అసలు ఏంటి తొందరపాటు నిర్ణయం? నా మాట విను. కావ్య జరిగిందంతా చెప్పింది. మీ అమ్మ అక్కడ హాస్పిటల్లో ఉంది. తను ఆ స్థితిలో ఉండగా నువ్విక్కడ ఇలా తొందరపాటు నిర్ణయం తీసుకోవడం నాకేమాత్రం కూడా నచ్చలేదు. ఒక్కసారి నేను చెప్పేది విను నాన్న అని చెప్పి ఇక సుభాష్ రాజ్కి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంటే రాజ్ అయితే ఒక్క మాట కూడా మాట్లాడకుండా అక్కడి నుంచి తన గదిలోకైతే వెళ్ళిపోతాడు. ఇక సుభాష్ అయితే, అమ్మ కావ్య, వాడు ఆవేశంలో ఉన్నాడు. తల్లి పరిస్థితిని చూసి తట్టుకోలేకపోతున్నాడు. వాడు కంట్రోల్లోనే లేడు. వాడు మాట్లాడుతున్న మాటల్ని నువ్వేం పట్టించుకోవద్దమ్మా. నువ్వెక్కడికి వెళ్ళొద్దు. మీ అత్తయ్య గారు కళ్ళు తెరిచిన మరుక్షణం ముందుగా నిన్ను రాజ్నే అడుగుతుందమ్మా. వద్దు, నువ్వెక్కడికి వెళ్ళొద్దు అని చెప్పి సుభాష్ ఇక కావ్యని ఆపడానికి ప్రయత్నిస్తుంటాడు. అలాగే పెద్దావిడ కూడా, అమ్మ కావ్య, వాడు వాళ్ళమ్మ పరిస్థితిని పట్టించి వాడు కోపంతో ఉన్నాడు, నువ్వు ఏం పట్టించుకోకమ్మా అని చెప్పి ఇక పెద్దావిడ అలాగే ఇంట్లో అందరూ కూడా కావ్యని ఆపడానికి చాలా రకాలుగా నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంటారు. ఇక రుద్రాణి అయితే, అమ్మా ఈరోజు వదిన, అలాగే రేపు నువ్వు, ఎల్లుండి నాన్న, ఆ స్థితిలో ఎవరైనా ఉండొచ్చు. ఈ కావ్య తనకి అప్పగించిన బాధ్యతని వదిలిపెట్టి లేనిపోని నిర్ణయాలు తీసుకొని ఎదుటి వారి ప్రాణాల మీదకి తీసుకొస్తుంది. ఇట్లాంటి ఆడది ఈ ఇంట్లో ఉండకపోవడమే మంచిది. రాజ్ చెప్పినట్టు ఈ కావ్య ఈ దుగ్గిరాల ఇంటికి ఏమాత్రం కోడలిగా పనికిరాదు అని చెప్పి పెద్దావిడ మాట్లాడుతుంటే రుద్రాణి ఇంకొక మాట మాట్లాడినా పళ్ళు రాలగొడతాను. అసలు అసలు రాజ్ పరిస్థితిని అర్థం చేసుకుని మాట్లాడకుండా అనవసరంగా వాణ్ణి నీ మాటలతో రెచ్చగొట్టావు. ఇప్పుడు ఒక భార్య భర్తల్ని విడదీస్తున్నావు అని చెప్పి ఇంకా పెద్దావిడైతే రుద్రానికి చీవాట్లు పెడుతుంటే రుద్రాణి బావుంది, చాలా బావుంది, నేను నేను వదిన కోసం ఎంతలాగా కుమిలిపోతున్నానో మీకెవ్వరికీ అర్థం కావట్లేదు, అయినా నాకెందుకు వచ్చిందిలే అని చెప్పి ఇక రుద్రాణి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రుద్రాణితో పాటు రాహుల్ కూడా తన గదిలోకైతే వెళ్తాడు. రాహుల్, అదేంటి మమ్మీ, కావ్య వెళ్లకుండానే నువ్విలా వచ్చేసావు, నువ్వక్కడ ఉంటేనే కదా నువ్వు మాట్లాడే మాటలకి కావ్య రెచ్చిపోయి ఇంటి నుంచి వెళ్ళిపోతుంది అని అంటుంటే, పిచ్చివాడా, ఆల్రెడీ కావ్య ఈ ఇంటి నుంచి వెళ్ళిపోవడానికి పూర్తిగా నిర్ణయం తీసుకుంది. ఇక ఎవ్వరాపినా తను ఆగే ప్రసక్తే లేదు. కావాలంటే నువ్వే చూస్తావు కదా, మళ్ళీ నేను అక్కడ ఉంటే అందరూ కలిసి నన్నే టార్గెట్ చేస్తారు, మళ్ళీ కావ్య మనసుని మార్చే ప్రయత్నం చేస్తారు, అక్కడ నేను లేకపోవడమే మంచిది అని చెప్పి ఇక రుద్రాణి రాహుల్తో మాట్లాడుతుంటే, మమ్మీ రియల్లీ నువ్వు సూపర్ మమ్మీ, ఈరోజు ఒక్క దెబ్బతో రెండు పిట్టలు, అటు అపర్ణ అత్త ఇటు కావ్య. అపర్ణ అత్త శాశ్వతంగా భూమి మీదే లేకుండా పోతుంది, ఇక్కడ కావ్య ఈ దుగ్గిరాల కుటుంబం వదిలి వెళ్ళిపోతుంది. ఇప్పుడు రాజ్ అందరూ ఉన్నా అనాథలా ఉంటాడు, పిచ్చివాడైపోతాడు. ఇక ఈ ఆస్తి నీ సొంతం, అలాగే కంపెనీ నా సొంతం అని చెప్పి రాహుల్ అయితే తెగ సంబరపడిపోతాడు. ఇక్కడ చూస్తే స్వప్న, కావ్య నువ్వు రాజ్ గురించి పట్టించుకోకు, రాజ్ ఆవేశంలో ఉన్నాడు, తను ఇదంతా మర్చిపోయిన తర్వాత నీకోసం పిచ్చివాడైపోతాడే, నా మాట విను అని చెప్పి స్వప్న ఇక కావ్యని ఆపడానికి నానా రకాలుగా నచ్చ చెప్తుంది. కానీ కావ్య అస్సలు ఎవరి మాట వినే ప్రసక్తిలో లేదు. లేదు, ఇంట్లో చీమ చిట్టుక్కుమన్నా దానికి తప్పు కావ్యే చేసిందని అందరూ నన్నే వేలెత్తి చూపిస్తారు. ఇప్పుడు కూడా నేను చెయ్యని తప్పుకి ఎన్నో మాటలు పడ్డాను. ఈ ఇంటికి కోడలిగా పనికిరాను, అలాగే ఆయనకి భార్యగా కూడా పనికిరాను. నాకు అర్థమైపోయింది. తాతయ్య గారు, మీరు పెద్దవారు, మీరు నాకు ఏం చెప్పినా ఇప్పుడు పరిస్థితుల్ని పట్టించి నేను ఇక్కడ ఉండలేను. దయచేసి మీరు ఏ నిర్ణయం తీసుకోకముందే నా నిర్ణయాన్ని మీకు చెప్పాలని వచ్చాను. మీరు పెద్ద మనసు చేసుకుని అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. నన్ను అర్థం చేసుకోండి. ఇక ఈ ఇంట్లో నేను ఉండాలని అస్సలు అనుకోవట్లేదు. దుగ్గిరాల ఇంటికి కోడలిగా నేను పనికిరాను. అలాగే రాజ్ గారికి భార్యగా నా పాత్ర ముగిసిపోయింది. ఇక ఈ ఇంట్లో నాకు ఎట్లాంటి స్థానం లేదని అర్థమైపోయింది. ఇంకా నాకు సెలవు కావాలి అని చెప్పి కావ్య అందరికీ కూడా తన రెండు చేతులు జోడించి నమస్కారం పెడుతుంది. అందరూ కూడా అమ్మ కావ్య అని చెప్పి కావ్యని బ్రతిమలాడడానికి చాలా ప్రయత్నాలే చేస్తారు. కానీ కావ్య ఎవ్వరి మాట వినిపించుకోదు. అందరూ చూస్తుండగా ఇంటి నుంచి అడుగు తీసి బయట పెడుతుంది. ఒక్కసారిగా కావ్య అడుగు తీసి బయటపెట్టి వెనక్కి తిరిగి ఇంటిని అలాగే పైన తన గదిలో నుంచి బయటికి చూస్తున్న రాజ్ని అందరినీ చూస్తుంది. ఇక తల వెనక్కి తిప్పకుండా అక్కడి నుంచి చాలా నిస్సహాయంగా ఏడుస్తూ వెళ్ళిపోతుంది. రాజైతే తను చేసిన తప్పుకి తన తల్లిని కోల్పోతున్నానేమో అన్న బాధతో కావ్య వెళ్ళిపోతున్న సంగతిని ఏ మాత్రం కూడా పట్టించుకోడు. ఇక్కడ చూస్తే కావ్య ఆ ఇంటి నుంచి ఒక్కొక్క అడుగు బయటకు వేస్తూ ఆ ఇంటితో తనకి ముడిపడి ఉన్న ప్రతి జ్ఞాపకాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. రాజ్తో తనకి ముడిపడిన బంధాన్ని గుర్తు చేసుకుంటుంది. ఇక్కడ చూస్తే రాజ్ ప్రతి క్షణం అపర్ణ తను కలుసున్న ప్రతి సంఘటనని గుర్తు చేసుకొని అమ్మ అమ్మ అంటూ గదిలోనే ఏడుస్తుంటాడు. కొంతసేపటికి కళ్యాణ్ అయితే రాజ్కి ఫోన్ చేస్తాడు. రాజ్ ఫోన్ లిఫ్ట్ చేసి కళ్యాణ్ ఏమైందిరా అని అడగడంతో అన్నయ్య అన్నయ్య పెద్దమ్మ పెద్దమ్మ సృహలోకి సృహలోకి వచ్చింది, మీ అందరినీ చూడాలి అంటుంది, త్వరగా రండి అని చెప్పి ఇక కళ్యాణ్ కాల్ కట్ చేయడంతో రాజ్ చాలా ఆనందంగా ఫాస్ట్గా కిందకి దిగి అందరితో నానమ్మ అమ్మా అమ్మ సృహలోకి వచ్చిందంట, డాడీ మమ్మీ సృహలోకి వచ్చిందంట, పదండి మనందరినీ చూడాలంటుంది అని చెప్పి రాజ్ చాలా ఆనందంగా అందరితో కలిసి హాస్పిటల్కి అయితే వెళ్తాడు. అపర్ణ హాస్పిటల్కి వచ్చిన తన కుటుంబాన్ని చూసి చాలా ఆనందపడుతుంది. కానీ అందులో కావ్య కనిపించదు. నానా రాజ్, కావ్య ఎక్కడరా, కావ్య కనిపించట్లేదేంటి అని అడుగుతూ ఉంటే ఆ మాటలకి పక్కనే ఉన్న రుద్రాణి ఏదో చెప్పబోతూ ఉంటే అత అని చెప్పి ఇక రాజ్ అపర్ణ వైపు రుద్రాణి వైపు సీరియస్గా చూస్తాడు. రుద్రాణి సైలెంట్గా ఉంటుంది. ఇంకా రాజైతే అది అమ్మ కళావతి నువ్వు వచ్చేస్తావని ఇంట్లో నీ కోసం అన్ని ఏర్పాట్లు చేస్తుంది, నువ్వు త్వరగా కోలుకొని ఇంటికి రావాలి కదా అని చెప్పి ఇంకా రాజైతే అపర్ణకి కావ్య వెళ్ళిపోయిన సంగతి చెప్పనే చెప్పడు. ఇక కొంతసేపటికి డాక్టర్ అక్కడికి వచ్చి, చూడండి ఇంతమంది ఐసీయూలో ఉండకూడదు, మిగతా పేషెంట్స్ డిస్టర్బ్ అవుతారు, ప్లీజ్ దయచేసి బయటికి వెళ్ళండి ప్లీజ్ అని చెప్పి ఇక డాక్టర్ వాళ్ళందరినీ బయటికి పంపించేస్తుంది. తర్వాత రాజ్ సుభాష్ దగ్గరికి వచ్చి, చూడండి పేషెంట్ ఇంతకు ముందు మీద ఇప్పుడు చాలా వీక్ అయిపోయారు, ఆవిడకి ఏమీ కూడా టెన్షన్ పడేవి బాధాకరమైన విషయాలు ఏవి ఏవి కూడా చెప్పకూడదు, ఎప్పుడు ఆవిడ్ని సంతోషంగా ఉండేలాగే చూసుకోవాలి. చూడండి ఆవిడకి ఇష్టం లేని వాళ్ళని ఆవిడ దగ్గరికి కూడా రానివ్వకండి అని చెప్పి ఇక డాక్టర్ అపర్ణని ఒక చిన్న పిల్లలాగా చూసుకోవాలని వాళ్ళతో చెప్పడంతో ఇక రాజైతే డాక్టర్ నేను నేను చూసుకుంటా, మా మమ్మీని చాలా బాగా చూసుకుంటాను, ప్రతి క్షణం మమ్మీని సంతోషంగా ఉండేలాగా నేను చూసుకుంటాను అని చెప్పి రాజైతే డాక్టర్తో చెప్తాడు. డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇక స్వప్న, ఏంటి రాజ్ నువ్వు ఆంటీని ప్రతిక్షణం సంతోషంగా చూసుకుంటావా? అసలు ఆంటీ సంతోషంగా ఉండడానికి కారణమేంటో తెలుసా? నువ్వు కావ్య కలిసి సంతోషంగా ఉంటేనే ఆంటీ సంతోషంగా ఉంటారు. ఇప్పుడు కావ్యని నిర్దాక్షిణ్యంగా బయటికి గెంటేశావు. ఆ విషయం కనుక అపర్ణ ఆంటీకి తెలిస్తే ఆంటీ పరిస్థితి ఎలా ఉంటుందో నాకు అస్సలు అర్థం కావట్లేదు అని చెప్పి ఇక స్వప్న చెప్తుంటే స్వప్న మాటలకి ఇందిరాదేవి కూడా అవును రాజ్, తను ఏ తప్పు చెయ్యకపోయినా మీ అమ్మకి ఏమవుతుందో అన్న ఆవేశంలో తొందరపాటు నిర్ణయం తీసుకుని కావ్యని మన ఇంటి నుంచి బయటికి పంపించేశావు. దుగ్గిరాల కోడలిగా నీకు భార్యగా పనికిరాదు అని చెప్పి తన మనసుని ముక్కలు చేశావు. తను ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోయింది. తను ఆత్మాభిమానం గల మనిషి, తిరిగి రమ్మన్నా రాదు. ఇప్పుడు అపర్ణకి నిజాన్ని ఎలా చెప్తావు అని అడగడంతో దానికి రాజ్, చూడు నానమ్మ, అట్లాంటి మనిషి మన ఇంట్లో లేకపోవడమే మంచిది. మమ్మీని నేను జాగ్రత్తగా చూసుకుంటాను, అలాగే మమ్మీకి అర్థమయ్యేలా నేను చెప్తాను. మమ్మీ నేనేం చెప్పినా వింటుంది, నన్ను అర్థం చేసుకుంటుంది అని చెప్పి రాజ్ అయితే కుటుంబంలో అందరితో చెప్తాడు. ఇక రాహుల్ అయితే, ఏంటి మమ్మీ చస్తుంది అంటే బ్రతికిపోయింది, అపర్ణ అత్తయ్య ప్రాణం మరీ గట్టిదిలా ఉంది అని చెప్పి ఇక రాహుల్ అంటుంటే రుద్రాణి, రే ఈడియట్, నువ్వు నన్ను తక్కువ అంచనా వేస్తున్నావురా. ఈ ఇంట్లో విషయాలని వదినకి చేరవేసేది నేను. కావ్య ఇంటి నుంచి వెళ్ళిపోయిందని, అలా వెళ్ళిపోవడానికి కారణం రాజే అని అపర్ణ వదినకి నేను చెప్తాను. ఆ ఆగిపోయిన గుండె ఇప్పుడు కొట్టుకుంటున్న కొట్టుకుంటుంది. నేను చెప్పే ఈ విషయంతో మళ్ళీ కొట్టుకుంటున్న గుండె ఆగిపోతుంది. ఈసారి తిరిగి కొట్టుకునే అవకాశం కూడా ఉండదు అని చెప్పి రుద్రాణి అయితే రాహుల్తో చెప్తుంది. ఇక్కడ చూస్తే కావ్య తన పుట్టింటికి వెళ్తుంది. కావ్యని చూసిన కనకం అలాగే కృష్ణమూర్తి చాలా సంతోషంగా, అమ్మ కావ్య, ఏంటమ్మా ఇలా వచ్చావు, ఈ టైంలో వచ్చావేంటి అని చెప్పి కావ్యని పట్టుకుని ఎగాదిగా చూస్తూ అడుగుతూ ఉంటారు. అదేంటమ్మా ఒక్కదానివే వచ్చినట్టున్నావు, అల్లుడు గారు రాలేదా? కావ్య ఏమైంది కావ్య అని చెప్పి ఇక ఇద్దరు కూడా అడుగుతూ ఉంటే కావ్య చాలా బాధగా వాళ్ళ నాన్న కృష్ణమూర్తిని పట్టుకుని, అయిపోయింది, అంతా అయిపోయింది, దుగ్గిరాల కోడలిగా రాజ్కి భార్యగా నా పాత్ర ముగిసిపోయింది. ఇక నేను ఒంటరిదాన్నే. ఈ కనకం కూ కూతురుగా, కృష్ణమూర్తి ముద్దుల కూతురుగా ఈ ఇంట్లోనే ఉండిపోవడానికి వచ్చాను అని చెప్పి కావ్య బాధపడుతూ కనకం కృష్ణమూర్తికి చెప్తుంటే కృష్ణమూర్తి, అమ్మ కావ్య ఏం మాట్లాడుతున్నావమ్మా, నువ్వు అల్లుడు గారు సంతోషంగానే ఉన్నారు కదా, మరి ఏమైందమ్మా అని అడగడంతో ఇక కావ్య ఏం జరిగిందో చెప్పలేక, అసలు మాట్లాడలేక పదే పదే జరిగింది గుర్తు చేసుకుని కుమిలిపోతూ ఒక గదిలోకి వెళ్ళిపోతుంది. కనకం కావ్య వెనక్కి వెళ్ళి, ఒసై ఏమైందే అడుగుతుంటే ఏమీ చెప్పు, ఇలా ఏడుస్తుంటే నాకెలా తెలుస్తుందే, చెప్పు చెప్పు అని అంటుంటే, అమ్మా నీకు దండం పెడతాను, నన్ను కాసేపు ఒంటరిగా వదిలేసి అని చెప్పి కావ్య ఇక కనకంతో మాట్లాడడంతో కనకం ఏం మాట్లాడకుండా మౌనంగా బయటికి వచ్చేస్తుంది. ఇంతలో కృష్ణమూర్తి, కనకం అమ్మాయి ఏం జరిగిందో చెప్పిందా, అసలు ఎందుకు ఇక్కడికి వచ్చింది అని అంటుంటే, ఏమోనండి నాకు అదే అర్థం కావట్లేదు, తనని ఎంత అడిగినా సరే ఎందుకు వచ్చిందో చెప్పట్లేదు, పైగా నా మీద విసుక్కుని నన్ను అక్కడి నుంచి వెళ్ళిపోమనిందండి అని అంటుంటే ఇక కృష్ణమూర్తి అయితే, నువ్వు ఒకసారి అల్లుడు గారికి ఫోన్ చేయి అని అనడంతో దానికి కనకం అల్లుడు గారికి ఇప్పుడు ఫోన్ చేసి ఏమీ అడగలేను, స్వప్నకి ఫోన్ చేసి జరిగిందేంటో తెలుసుకుంటాను అని చెప్పి ఇక కనకమైతే స్వప్నకి ఫోన్ చేసి జరిగిన విషయం మొత్తాన్ని తెలుసుకుంటుంది. ఒక్కసారిగా జరిగింది తెలుసుకున్న కనకం షాక్ అయిపోతుంది. స్వప్న, నువ్వు చెప్పేది నిజమా అని అంటుంటే, అవును అవునమ్మా, రాజ్ చాలా నిర్దాక్షిణ్యంగా కావ్యని ఇంటి నుంచి బయటికి పంపించేశాడు. పాపం కావ్య మొదటిసారి తన మనసుని ముక్కలు చేసుకుంది. తను ఎంత చెప్పినా అస్సలు వినిపించుకోలేదు అని చెప్పి ఇక జరిగిందంతా కూడా స్వప్న కనకానికి చెప్తుంది. కనకం చాలా బాధపడుతూ కృష్ణమూర్తికి చెప్పడంతో, ఏంటి అంత పని జరిగిందా, నేనెళ్ళి అల్లుడు గారితో మాట్లాడినా అని చెప్పి కృష్ణమూర్తి మాట్లాడుతూ ఉంటే, అవునయ్యా ఒక్కసారి వెళ్ళి అల్లుడు గారితో మాట్లాడదాం మనం, ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు అని చెప్పి కనకం కృష్ణమూర్తి మాట్లాడుకుంటూ ఉంటే ఇంతలో కావ్య, చూడండి మీరెక్కడికి వెళ్ళక్కర్లేదు, మీరు ఎవ్వరితోని మాట్లాడక్కర్లేదు, మీరు నేను ఇంట్లో ఉండడం మీకు కూడా ఇష్టం లేదంటే చెప్పండి, వెళ్ళిపోతాను, అంతేగాని నా గురించి ఎవరితో మీరు మాట్లాడనవసరం లేదు అని చెప్పి కావ్య చాలా సీరియస్గా కనకం కృష్ణమూర్తి మీద అరుస్తుంది. ఇక కృష్ణమూర్తి, సరే అమ్మా నువ్వెలా చెప్తే అలాగే వింటాను, నేనెవ్వరితో మాట్లాడను, కానీ ఏ తప్పు చెయ్యకుండా ఇలా నువ్వు నీ భర్తని నీ అత్తింటి వారిని వదిలేసి పుట్టింట్లో శిక్షని అనుభవించడానికి వచ్చావు, సీతాదేవిలాగా వనవాసం చేయడానికి వచ్చావా అని చెప్పి ఇక కృష్ణమూర్తి కావ్యని అడుగుతూ ఉంటాడు. కావ్య అనుకోకుండా స్పృహ తప్పి పడిపోతుంది. కావ్య అలా పడిపోవడంతో కృష్ణమూర్తి కనకం ఇద్దరు పరుగు పరుగును వెళ్ళి, అమ్మ కావ్య, కావ్య ఏమైందే కావ్య అని చెప్పి కావ్యని ఇంకా మొహం మీద నీళ్లు కొట్టి పైకి లేపుతారు. కనకమైతే కావ్యని దగ్గరికి తీసుకుని, కావ్య ఏమైందే అసలు, నీకేంటే ఇట్లాంటి పరిస్థితి అని చెప్పి కనకం కావ్య గురించి బాధపడుతూ ఉంటే ఇక కావ్య, అమ్మా నాకేం కాలేదు, నువ్వేం కంగారు పడకు అని చెప్పి కావ్య తను కడుపుతో ఉన్నానన్న సంగతి, అలాగే తను బాగానే ఉన్నానన్న సంగతి కనకానికి చెప్తుంది. ఏంటే ఇంత మంచి శుభవార్తని ఇలా బాధపడుతూ చెప్తున్నావా? ఇప్పుడే ఇప్పుడే అల్లుడు గారికి ఫోన్ చేసి నువ్వు కడుపుతో ఉన్నావన్న సంగతి చెప్తాను, అల్లుడు గారు నిన్ను సంతోషంగా ఇంటికి తీసుకెళ్తారు అని అంటుంటే, వద్దమ్మా వద్దు, దీన్ని అడ్డం పెట్టుకుని తిరిగి మళ్ళీ ఆ కుటుంబంలో అడుగు పెడుతున్నానని ఆ రుద్రాణి మరింత పెద్ద గొడవ చేస్తుంది. వద్దు, నువ్విప్పుడు ఈ నిజాన్ని ఎవ్వరితోనూ చెప్పనని నాకు మాట ఇవ్వు అని చెప్పి కనకం దగ్గర మాట తీసుకుంటుంది కావ్య. అయితే తను ప్రెగ్నెంట్ అయినా సంతోషాన్ని లేకుండా పుట్టింట్లో ఎంతో కుమిలిపోతుంది. ఇక్కడ చూస్తే అపర్ణ, కావ్యేంట్రా నా కోసం రాలేదు, నేను ఈ స్థితిలో ఉంటే నన్ను చూడకుండా కావ్య ఇంట్లో ఉండిపోతుందా? అలా ఎలా ఉండిపోతుంది? రాజ్, కావ్యని తీసుకురారా, నాకు కావ్యని చూడాలనిపిస్తుంది అని చెప్పి ఇక అపర్ణ రాజ్తో కావ్య కోసం పదే పదే అడుగుతుంటే రాజ్కి కావ్య గురించి ఏం చెప్పాలో అర్థం కాక బయటకి వచ్చేస్తాడు. ఇక సుభాష్ అయితే, రాజ్ మీ అమ్మ కావ్యని చూడాలి అంటుంది, కావ్యతో మాట్లాడాలి అంటుంది, మరి ఏం సమాధానం చెప్పకుండా ఇలా మౌనంగా బయటికి వచ్చేసావేంటి? చెప్పు, కావ్యని ఇంటి నుంచి వెళ్ళగొట్టాను, కావ్యకి నాకు ఎట్లాంటి సంబంధం లేదని తన మనసుని విరిచేశాను అని చెప్పరా, వెళ్ళు చెప్పు అని చెప్పి సుభాష్ అయితే ఇక రాజ్ని మరింత కృంగిపోయేలా మాట్లాడతాడు. డాడీ ప్లీజ్ డాడీ, నన్ను నన్ను ఇబ్బంది పెట్టద్దు. ఆ మోసగత్తెని, ఆ కళావతిని తిరిగి మళ్ళీ నేను ఈ ఇంటికి తీసుకురాను. తన వల్లే తన వల్లే మమ్మీకి ఇట్లాంటి దుస్థితి పట్టింది. తను ఆ ఇంట్లో లేకపోతే మమ్మీ సంతోషంగా ఉంటుంది అని చెప్పి ఇక రాజైతే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రానున్న ఎపిసోడ్స్లో కావ్య కడుపుతో ఉన్న నిజాన్ని రాజ్ తెలుసుకోగలుగుతాడా? తిరిగి మళ్ళీ కావ్యని రాజ్ ఏం చెప్పి దుగ్గిరాల ఇంటికి తీసుకొస్తాడు? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel.